సరే, ఇది రికార్డింగ్ చేస్తాం చూడండి, నేను మర్చిపోయాను, చూసుకోలేదు. స్క్రీన్ కనిపిస్తుందా? కనిపిస్తుందా?
Yes sir.
నేను మర్చిపోయాను అది. Okay, no problem. చూడండి, మోడల్ అండ్ వర్క్ ECC అయినా S4HANA అయినా సేమ్ ప్రాసెస్. ECC అయినా S4HANA అయినా సేమ్ టు సేమ్, ఏమీ చేంజెస్ లేవు. జస్ట్ ఐడియా కోసం ఇది మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు యూజ్ అవుతుంది. చూడండి, సో మోడల్ అంటే మీనింగ్ ఏంటి? What is mean by model? SAP FI అనేది SAP, sorry, what is mean by module? Module అంటే మీనింగ్ ఏంటి? SAP FI ఒక మాడ్యూల్, సిఓ ఒక మాడ్యూల్, ఎంఎం ఒక మాడ్యూల్, PP ఒక మాడ్యూల్, SD ఒక module, HRM human resource management ఒక module, CRM customer relationship management ఒక మాడ్యూల్. ఇవన్నీ కూడా SAPలో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్. ఓకే, సరే, మనం SAP FICO నేర్చుకుంటున్నాం. వీటిలో సబ్ మాడ్యూల్స్ ఉంటాయి. సబ్ మాడ్యూల్ అంటే ఏంటి? GL, R to R. GL అనేది ఒక sub module, R to R అంటారు ఎండ్ యూజర్ పాయింట్ ఆఫ్ వ్యూలో. AR account receivable అంటే కస్టమర్కి కంపెనీకి మధ్య జరిగేటటువంటి ట్రాన్సాక్షన్స్, ఆర్డర్ టు క్యాష్ అంటారు. ఆర్డర్ చేయటం దగ్గర O2C అంటారు. ఆర్డర్ చేయటం దగ్గర నుండి కంపెనీకి క్యాష్ రిసీవ్ అయ్యేంత వరకు జరిగే ప్రాసెస్. అకౌంట్ రిసీవబుల్ అంటే మన FI consultant account receivable అంటారు. ఎండ్ యూజర్ పాయింట్ ఆఫ్ వ్యూలో O2C అంటారు, ఆర్డర్ టు క్యాష్. AP అంటే అకౌంట్ పేయబుల్, వెండార్కి సంబంధించింది. దీన్ని P2P అంటారు ఎండ్ యూజర్ పాయింట్ ఆఫ్ వ్యూలో. P అంటే పర్చేజ్ చేయటం, P అంటే పేమెంట్ చేయటం. రా మెటీరియల్ పర్చేజ్ చేయటం దగ్గర నుండి వెండార్కి పేమెంట్ చేయటం వరకు జరిగే ప్రాసెస్ని P2P process అంటారు. క్లియరా? ఇదన్నమాట. ఇది అవసరం లేదు. అసెట్ అకౌంటింగ్ అనేది సబ్ మాడ్యూలే, బట్ ఇది కూడా R to R కిందకి వస్తుంది. చూడండి, సో GL అనేది ఆల్ సబ్ మాడ్యూల్ తోటి లింక్ అయి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అకౌంట్ పేయబుల్ తోటి లింక్ అయి ఉంటుంది. ఒక వెండార్ ఇన్వాయిస్ పోస్ట్ చేయాలంటే మనకు GL కావాల్సిందే. ఒక కస్టమర్ ఇన్వాయిస్ పోస్ట్ చేయాలంటే GL కావాల్సిందే. సో GL అనేది ఆల్ మాడ్యూల్స్ తోటి, ఆల్ సబ్ మాడ్యూల్స్ తోటి లింక్ అయి ఉంటుంది. అలాగే all modules FI, CO, MM, PP అన్నిటితో కూడా లింక్ అయి ఉంటుంది. GL అనేది ఎవర్ గ్రీన్, అన్నిటితోనూ లింక్ అయి ఉంటుంది. ఆల్ మాడ్యూల్స్తో లింక్ అయి ఉంటుంది, ఆల్ సబ్ మాడ్యూల్స్తోనూ లింక్ అయి ఉంటుంది.
So FI అనేది, ఎఫ్ఐ అంటే ఏంటి? Financial accounting, CO controlling, MM material, PP production planning, SD sales and distribution, HRM human resource management అంటే హెచ్ఆర్ అంటాం కదా అది, సిఆర్ఎం కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్, ఇవన్నీ కూడా మాడ్యూల్స్. ఈ మాడ్యూల్స్లో ఇవన్నీ సబ్ మాడ్యూల్స్. ఎఫ్ఐసిఓలో ఇవన్నీ సబ్ మాడ్యూల్స్ గుర్తుపెట్టుకోండి. మాడ్యూల్ వేరు, సబ్ మాడ్యూల్ వేరు. మీరు SAP FICO module నేర్చుకుంటున్నారు. ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో ఇవన్నీ కూడా sub module. GL, AR, AP ఇవన్నీ సబ్ మాడ్యూల్స్. సో మిమ్మల్ని ఇంటర్వ్యూలో అడుగుతారు, which model, చూడండి model, MODL model, which model are you working, మీరు ఏ మోడల్లో మీరు వర్క్ చేస్తున్నారు అని అడుగుతారు. Which model are you working, మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తున్నారు అని అడుగుతారు. సో ఎస్ఏపిలో టోటల్గా 4 టైప్స్ ఆఫ్ the models ఉంటాయండి. 4 టైప్స్ ఆఫ్ the models ఉంటాయి. ఏంటవి? On site model, on site offshore model, offshore on site model, తర్వాత ఆఫ్ షోర్ మోడల్. ఇలా 4 మోడల్స్ ఉంటాయి. మిమ్మల్ని ఇంటర్వ్యూలు అడుగుతారు, are you willing to working on the on site offshore model అంటే మీరు ఏంటనే, మీరు ఏంటి అడగకూడదు, ఫేక్ అనుకుంటారు, ఫేక్ ఎక్స్పీరియన్స్తో వచ్చారనుకుంటారు. Are you willing to working on the on site model? Yes or no చెప్పాలి. సో అందువల్ల ఈ క్లాస్ చెప్తున్నాను. So on site model, on site model అంటే మీనింగ్ ఏంటి? టోటల్గా 4 మోడల్స్ ఉన్నాయి. What is mean by on site model? On site model అంటే మీనింగ్ ఏంటి? 100% all type of consultants is sitting at client location or total employees are sitting at client location. అంటే మీ కంపెనీలో లేదంటే మీ టీంలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా క్లయింట్ దగ్గరికి వెళ్ళే పనిచేస్తారు, క్లయింట్ లొకేషన్లో ఉండే పనిచేస్తారు. దీన్ని ఏమంటారంటే ఆన్ సైట్ మోడల్ అంటారు. On site model. Are you willing to working on the on site model? Are you interested to working on the on site model? Yes or no చెప్పాలి. ఇక్కడ ఎస్ అని చెప్పేసి తర్వాత సైట్కి వెళ్ళమంటే నేను వెళ్ళాలంటే కుదరదు. సో ఆన్ సైట్ మోడల్ అంటే ఏంటి? 100% all type of consultants sitting at client location or total employees are sitting at client location. దీన్ని ఏమంటారు? ఆన్ సైట్ మోడల్ అంటారు. Bank related projects, passport related projects, sensitive projects కొన్ని ఉంటాయి. ఇటువంటి వాటికి ఆన్ సైట్ మోడల్లో వర్క్ చేయాలి. నేను రీసెంట్గా విజయవాడ వెళ్ళాను, పాస్పోర్ట్కి అప్లై చేద్దామని స్లాట్ బుక్ చేసుకుని. టాటా వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు అక్కడ, ఎంప్లాయీస్ అంతా అక్కడే ఉంటారంట. On site model.
On site model అంటే ఎంప్లాయీస్ అందరూ క్లయింట్ లొకేషన్లో ఉండి వర్క్ చేస్తారు. దీన్ని ఆన్ సైట్ మోడల్ అంటారు. Next one, on site offshore model. On site offshore model అంటే ఏంటి? 80% of team members will sitting at client location. 80% అనేవాళ్ళు క్లయింట్ లొకేషన్లో ఉంటారు. 20% of team members will sitting at our corporate office location. అంటే హైదరాబాద్లో ఉన్నారు వీళ్ళు, గచ్చిబౌలిలో వర్క్ చేస్తున్నారు 20%. సో 80% ఎంప్లాయీస్ అనేవాళ్ళు క్లయింట్ లొకేషన్లో ఉంటారు. దీన్ని ఏమంటారు? ఆన్ సైట్ ఆఫ్ షోర్ మోడల్ అంటారు. ఆన్ సైట్ ఆఫ్ షోర్ మోడల్ అంటారు. నెక్స్ట్ వన్ ఇంకోటి చూడండి, offshore on site model. Offshore on site model అంటే మీనింగ్ ఏంటి? 80% of team members sitting at corporate ఆఫీస్లో, కార్పొరేట్ ఆఫీస్ అంటే హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఉండి వర్క్ చేస్తున్నారు. Remaining 20% of team members sitting at client location. 20% ఎవరైతే రిమైనింగ్ ఉంటారో వీళ్ళంతా కూడా క్లయింట్ లొకేషన్లో ఉంటారు. ఎందువల్ల ఈ 20% ఎంప్లాయీస్ ఎందువల్ల క్లయింట్ లొకేషన్లో ఉంటారు? రీజన్ ఏంటి? 80% హెడ్ ఆఫీస్లో ఉన్నారు. మరి రిమైనింగ్ 20% ఎందుకు క్లయింట్ లొకేషన్లో ఉంటున్నారు? సమ్ టైమ్ ఎగ్జాంపుల్ ఇవి రీజన్స్ ఇవి చెప్పచ్చు. ఏం చెప్పచ్చు? Some times client unable to respond to our team. Client అనేవాడు మన టీంకి రెస్పాండ్ అవ్వట్లేదు. Client cannot respond to our emails. మన ఈమెయిల్స్కి రెస్పాండ్ అవ్వట్లేదు. Client cannot respond to our calls. మన కాల్స్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. Client cannot join to our meeting calls. మన మీటింగ్ కాల్స్ కూడా మనం క్లయింట్ అనేవాడు రెస్పాండ్ అవ్వట్లేదు. అందువల్ల ఏంటి, ఒక 20 మెంబర్స్ 20% స్ట్రెంత్ అంతా కూడా క్లయింట్ లొకేషన్లో ఉండి కోఆర్డినేట్ చేసుకుంటారు. దీన్ని ఏమంటారు? ఆఫ్ షోర్ ఆన్ సైట్ మోడల్ అంటారు. ఓకేనా? ఇట్లా తర్వాత చూడండి, ఆఫ్ షోర్ మోడల్ అంటే off shore model 100% of team member sitting at office location, our office. Off shore అంటే టోటల్ ఉన్న వాళ్ళంతా కూడా క్లయింట్లు మన హెడ్ ఆఫీస్లోనే ఉంటారు. క్లయింట్ దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళొస్తారు. అది కొంతమంది జాబ్ వచ్చిన వెంటనే క్లయింట్ లొకేషన్కి వెళ్తున్నామని చెప్తారు. దాన్ని ఏమంటారు? Off shore model. 100% of team members sitting at our office location. Total అందరూ కూడా క్లయింట్ లొకేషన్, ఆఫీస్ లొకేషన్లోనే ఉంటారనమాట. ఇట్లా 4 టైప్స్ ఆఫ్ the models ఉంటాయి. మిమ్మల్ని ఇంటర్వ్యూలో అడిగితే which model are you working అంటే ఏదన్నా ఒకటి చెప్పండి. ఆన్ సైట్ మోడల్ చెప్పండి, లేదంటే ఆఫ్ షోర్ మోడల్ చెప్పండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఆన్ సైట్ అంటే అందరూ కూడా క్లయింట్ లొకేషన్లో ఉంటారు. ఆఫ్ షోర్ మోడల్ అంటే ఎక్కడ ఉంటారు? హెడ్ ఆఫీస్లో ఉంటారు అని అర్థం. ఏదో ఒకటి చెప్పండి. ఈ మిడిల్లో ఇవి చెప్పడానికి కన్ఫ్యూజ్ అయితే కనుక ఏదో ఒకటి చెప్పాలి. Are you interest working on the on site model? Yes or no చెప్పాలి. ఓకేనా? అట్లా ఇంటర్వ్యూలో మిమ్మల్ని అడుగుతారు, ఏం అడగచ్చు? Which model do you work? మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తున్నారు? Which model do you work? మీరు ఏ మోడల్లో వర్క్ చేస్తున్నారు? I'm working in offshore on site model అని చెప్పారు. I'm working in offshore on site model. Example, I'm sitting into my company even 80% of I'm sitting into my company even 80% of team members sitting into our office, 20% of team members sitting into client location. I'm sitting into my company, నేను కార్పొరేట్ ఆఫీస్లోనే ఉంటాను. Even 80% of team members sitting into our office, office లొకేషన్లో ఉంటారు 80%. రిమైనింగ్ 20 మెంబర్స్ అనేవాళ్ళు క్లయింట్ లొకేషన్లో ఉంటారు, క్లయింట్ ఆఫీస్ దగ్గర ఉంటారని చెప్పాలి. ఇంటర్వ్యూ మిమ్మల్ని అడగచ్చు, why 20% of employees sitting at client location? 20% ఎందువల్ల క్లయింట్ లొకేషన్లో ఉంటున్నారు అని అడగచ్చు. 20% ఎందుకు ఉంటున్నారు క్లయింట్ లొకేషన్లో అని అడగచ్చు. అప్పుడు మీరు చెప్పాలి, sometimes client unable to respond to our team, client cannot respond to our emails, client cannot respond to our calls, client cannot join to our meeting calls. Client join అవ్వడు. ప్రాజెక్ట్ ఓకే అయిన తర్వాత మనమే వెంటబడి ఆన్ టైం కంప్లీట్ చేసుకోవాలి, లేకపోతే కంపెనీకి పేమెంట్ రాదు. కంపెనీకి పేమెంట్ రాకపోతే మీకు శాలరీస్ రావు. ఓకేనా? కాబట్టి క్లయింట్ లొకేషన్లో కొంతమంది నుండి మెయింటైన్ చేసుకుంటారు. కాబట్టి వీటిలో ఏదో ఒకటి చెప్పాలి. ఏ మోడల్లో వర్క్ చేస్తున్నారంటే ఆన్ సైట్ కానీ ఆఫ్ షోర్ కానీ చెప్పండి, ఏదో ఒకటి చెప్పాలి, చెప్తే బెటర్. ఓకేనా? తర్వాత అడుగుతారు మిమ్మల్ని, how many members are there in your team? మీ టీంలో ఎంతమంది ఉన్నారు అని అడుగుతారు. బిగ్ కంపెనీ అనుకోండి 40 మెంబర్స్ అని చెప్పచ్చు, పెద్ద కంపెనీ అయితే. ఓకేనా? 40 మెంబర్స్ అంటే 40 మెంబర్స్లో అందరూ ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఉంటారా? No. It means functional consultant and technical consultants, total 40 members. So ఎంత ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ 40 మెంబర్స్లో ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఉంటారు, ఒక ఇద్దరు ఎంఎం వాళ్ళు ఉంటారు, ఇంకొకరు సిఓ ఒక ఆయన ఉంటాడు, అలాగా ఎస్టీ వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇట్లా ఎండ్ యూజర్స్ కొంతమంది ఉంటారు. అట్లా చిన్న కంపెనీ అయితే 20 మెంబర్స్ అని చెప్పాలి. 20 మెంబర్స్ మా టీమ్ సైజ్ ఎంత అని అడుగుతారు, మ్యాండేటరీ. 20 మెంబర్స్ చెప్పండి, 40 చెప్పండి, 20 చెప్పడం బెటర్. మీ టీమ్ సైజ్ ఎంత, ఎంతమంది వర్క్ చేస్తున్నారు అని అడుగుతారు. అడిగినప్పుడు 20 మెంబర్స్ అని చెప్పాలి. ఓకేనా? ఇది సో ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ అని తెలుసు కదా. What is mean by implementation project? We need to replace non SAP system to SAP system, legacy system to SAP system. ఈసీసీలో అయితే ఎస్ఆప్ మెథడాలజీ వాడతారు, S4HANAలో యాక్టివేట్ మెథడాలజీ వాడతారు. ECC following SAP methodology, S4HANA అయితే యాక్టివేట్ చెప్పాను కదా, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈఆర్పి అంటే ఎస్ఏపి అనేది ఒక ఈఆర్పి సాఫ్ట్వేర్. ఎస్ఏపి వాడటం వల్ల అడ్వాంటేజ్ ఏంటి?
SAP వాడటం వల్ల అడ్వాంటేజ్ అని ఇంతకుముందు చెప్పాను మీకు. All type of data available in one place. All type of data available in one place. We can handle all types of department with one software. Oke software, SAP software unte all departments కూడా హ్యాండిల్ చేయొచ్చు. ఆల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సాఫ్ట్వేర్ అంతా ఒకే ప్లేస్లో ఉంటుంది. We can integrate all department data with one software. FI module all డిపార్ట్మెంట్స్తో integrate అయి ఉంటుంది. SAP అనేది ఆల్ డిపార్ట్మెంట్స్తో ఇంటిగ్రేట్ అయి ఉంటుంది. We can generate all type of reports in one software. అంటే ఒకే ఒక సాఫ్ట్వేర్ తోటి రకరకాల రిపోర్ట్స్ అనేవి జనరేట్ చేయొచ్చు. Client cannot satisfy the standard reports, we can generate the customized reports. Customized reports కూడా జనరేట్ చేసుకోవచ్చు. Client business requirement cannot fulfill the standard reports. With help of ABAP consultant, we can create the customized reports. ఇలా డిఫరెంట్ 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 ఆప్షన్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. SAP ఎలా ఉంటుందంటే ఒక బాటిల్లో వాటర్ పోస్తే బాటిల్ షేప్ వస్తుంది. ఇంకా వేరే దాంట్లో ఎక్కడన్నా ఒక గ్లాస్లో పోసేస్తే గ్లాస్ ఎలా ఉందో ఆ షేప్ వస్తుంది. అట్లా మార్చేసుకోవచ్చు దీన్ని. ఓకేనా? సో ఇది చెప్పాలి మీరు. ఇది మ్యాండేటరీ. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు which model are you working అంటే ఏదో ఒక మోడల్ చెప్పండి. Which model, offshore model or on site model చెప్పండి, ఏదో ఒకటి చెప్పుకోండి. లేదంటే are you willing to working on the on site model, yes or no చెప్పాలి. ఓకేనా? క్లియరా? అర్థమైంది? కాన్సెప్ట్ అర్థమైందా?
ఎస్.
రైట్. ఆ షీట్ అది రికార్డింగ్ మర్చిపోయి వేరే వీడియో ఇస్తానులేండి, ఇంకేం చేస్తాం, మర్చిపోయాను నేను. సిలబస్ కాపీ ఓపెన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏం చెప్పాలంటే financial statement versions. Next concept ఏంటి చూడండి. Suresh Kumar syllabus copy open చేయండి. ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్స్ నెక్స్ట్ ఉన్నారా సురేష్? ఉన్నారుగా. Next class financial statement versions. Suresh ఉన్నారా లేరా? ఏంటి రెస్పాండ్ అవ్వట్లేదు? Suresh Kumar, are you there?
Yeah, yes sir, sir.
ఏంటి రెస్పాండ్ అవ్వట్లేదు?
నేను ఇంకా స్క్రీన్ షేర్ చేసినాం అనుకుని నేను చేస్తున్నాను సార్ ఇక్కడ.
మీరు చేయండి, మిమ్మల్ని చేయమని చెప్పాను నేను.
నెక్స్ట్ క్లాస్ ఏం చూడండి, ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్స్. ఓకే, మీరు ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారా? ఓకే, నో ఇష్యూ. నెక్స్ట్ ఈ క్లాస్ డిస్కస్ చేద్దాం, ఓకేనా? అది మీకు లాస్ట్ డే అక్కడ ఎందుకని రావట్లేదు, అది ఏదో చిన్న మిస్టేక్. అది ఎస్ఏపి ఓపెన్ చేయండి చూద్దాం, ఒక 5 మినిట్స్ ట్రై చేద్దాము, అయితే అయినట్టు లేకపోతే అవి బ్యాక్ ఎండ్లో ప్రాబ్లం అండి. OB41 ఒకటి, లేదంటే OBC4, ఇంకెక్కడా కాదు అది. OB41కి వెళ్ళండి ఒకసారి, లాగాన్ చేయండి, లాగౌట్ అయింది. OB41కి వెళ్ళండి. ఇక్కడ 31 చూడండి, 31 డబుల్ క్లిక్ చేయండి. లాస్ట్లో పేమెంట్ ట్రాన్సాక్షన్ అని చూసారా, సెలెక్ట్ చేయండి. అది ఇది ఎవరు మార్చారు, ఇది నేను చూడలేదు లాస్ట్ డే, దీనివల్లే అనుకుంటున్నాను నేను. మేబీ సేవ్ చేయండి, సేవ్ చేయండి, కంటిన్యూ చేయండి. ఎవరో మనకు ఇంటెలిజెంట్ ఫెలో ఎవరో దొరికారు. న్యూ సెషన్ తీసుకోండి, న్యూ సెషన్ FB60కి వెళ్ళండి. ఇప్పుడు కనిపిస్తుందా చూద్దాం. Partner bank category vendor create చేసాం లాస్ట్ డే. ఏ వెండర్ ఇచ్చాం గుర్తుందా? ఆ వెండర్ తీసుకోండి, ఇవ్వండి. ఇచ్చారు కదా వెండర్ ఇచ్చారు, ఇన్వాయిస్ డేట్ ఇవ్వండి, అమౌంట్ ఇవ్వండి, వెళ్ళండి. పేమెంట్ మెథడ్ రావట్లేదు, దానివల్లే అనుకుంటున్నాను నేను, అవ్వట్లేదు, కనిపించట్లేదు ఆయన. వెయిట్ వెయిట్ వెయిట్, ఓపెన్ చేయండి. న్యూ సెషన్ తీసుకుని, న్యూ సెషన్ తీసుకోండి. XK02కి వెళ్ళండి. ఇవన్నీ మార్చేశారు ఎవరు. XK02 ఆ వెండర్, ఏ వెండర్ మనకి లాస్ట్ ఇచ్చిన వెండర్ ఏ వెండర్ అది చూడండి. ఇదేనా రవితేజ ఎంటర్ప్రైజెస్ ఇవ్వండి.
పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అవన్నీ అవి కాదు, అవి కాదు. పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అకౌంట్ ఇన్ఫో అవన్నీ సెలెక్ట్ చేసుకోండి. ఎంటర్ చేయండి. ఎంటర్ చేయండి. 0001 కరెక్టే ఉంది. ఓకే, ఓ పని చేయండి, న్యూ సెషన్ తీసుకోండి. ఇది కరెక్టే ఉంది. ఇక్కడ న్యూ సెషన్ OBB8కి వెళ్ళండి. OBB8 payment టర్మ్లో ఏమైనా ప్రాబ్లం ఉందా? 0001 పైన డబుల్ క్లిక్ చేయండి. ఇవన్నీ మార్చేస్తారు ఎవడో కన్ను మీద అవి. ఇక్కడ వెండార్కి అప్లికబుల్ అవుతుంది, కస్టమర్కి కూడా అప్లికబుల్ అవుతుంది. కరెక్టే ఉంది, నో ఇష్యూ. వెండార్కి అప్లికబుల్ అవుతుంది, కస్టమర్ కూడా అప్లికబుల్ అవుతుంది. ఇది కూడా కరెక్టే ఉంది. ఓకే, ఓపెన్ చేయండి. న్యూ OBC4కి వెళ్ళండి. OBC4 పొజిషన్కి వెళ్ళి మీ ఫీల్డ్ స్టేటస్ వేరియంట్ ఇవ్వండి. క్లిక్ చేయండి. దానిపైన డబుల్ క్లిక్ చేయండి. 1 మినిట్. సరే, బ్యాక్ వెళ్ళని చెప్తాను ఒకసారి. బ్యాక్ వెళ్ళండి, ఇక్కడ కాదు. OB G067కి వెళ్ళండి. G067 ఇక్కడ చూసాం ఆల్రెడీ. రికన్సిలేషన్ అకౌంట్ ఏమన్నా మార్చారు ఎవరన్నా చూద్దాం. ఇక్కడే G067 ఇక్కడే కదా ఉండేది సురేష్, ఇక్కడే ఉంటుంది కదా. G067 ఇక్కడే ఉంటుంది మనకి. దానిపైన డబుల్ క్లిక్ చేయండి. జనరల్ డేటాకి వెళ్ళండి. Wait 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 wait. Back వెళ్ళండి. అడిషనల్ అకౌంట్ అసైన్మెంట్కి వెళ్ళండి. బ్యాక్ వెళ్ళండి. ఎందులోకి వచ్చారు ఇక్కడ? రికన్సిలేషన్ అకౌంట్ ఇక్కడ కాదు. బ్యాక్ వెళ్ళండి. పేమెంట్ ట్రాన్సాక్షన్స్కి వెళ్ళండి. ఇక్కడ ఏమైనా ఉందా? ఓ పని చేయండి. Payment reference, payment currency, payment అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి.
సార్, OBD3లో చూస్తారా sir? OBD3 creation of group of customer and vendors group కూడా ఉంటుంది కదా సార్?
అది వెండర్స్కి అప్లికబుల్ అవుతుంది. ఎంట్రీ పోస్టింగ్ అంటే ఇదే కదా. అది ఇప్పుడు మీరు చెప్పిన OBD3 అనేది వెండర్ మాస్టర్ క్రియేట్ చేసే టైంలో ఏమేమి చేంజ్ చేస్తుంటే ఏమేమి ఫీల్డ్ ఇవ్వాలనేది, దానికి దీనికి సంబంధం లేదు.
ఓకే.
బ్యాక్ వెళ్ళి చూడండి. అది కూడా వెళ్ళండి చెప్తాను. బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ వెళ్ళండి. ఇవన్నీ కరెక్టే ఉన్నాయి.
సార్, ఇంత ముందుకు రవితేజ అని వెండర్ తీసుకోలేదు సార్, ఏపీపీ వెండర్ అని తీసుకున్నారు. మళ్ళీ ఒకసారి చెక్ చేయండి.
ఏపీపీ తీసుకున్నావా?
అవును సార్, ఫస్ట్ టైం ఏపీపీ తీసుకున్నాను.
లాస్ట్ టైం తీసుకున్నా. ఏపీపీ వెండార్ తీసుకుని చేయండి పోనీ. ఏపీపీ కాదు, రవితేజనే తీసుకున్నాం లాస్ట్ టైం అన్నది. సరే, రవితేజ ఇవ్వండి. దీనికైనా రావాలి కదా. పేమెంట్కి వెళ్ళండి, పేమెంట్స్కి వెళ్ళండి. ఫీల్డ్స్ ఏం కనిపించట్లేదు. వెయిట్ చేయండి, ఒక్క నిమిషం వెయిట్ చేయండి చెప్తాను.
వెళ్ళండి, పార్ట్నర్ పేమెంట్స్లోకి వెళ్ళండి. పేమెంట్లో రావట్లేదా? చూద్దాం. రావట్లేదు. OB41కి వెళ్ళండి ఒకసారి. OB41కి వెళ్ళండి. 31 పైన డబుల్ క్లిక్ చేయండి. 31 పైన వెళ్ళండి. జనరల్ డేటాకి వెళ్ళండి. ఇది కాదు, మీరు OB41కి వెళ్ళారా? బ్యాక్ వెళ్ళండి. సారీ, ఇది కరెక్ట్. బ్యాక్ వెళ్ళండి. Again back, again back. లాస్ట్లో పేమెంట్ తీసేయండి, అది లాస్ట్లో ఉంది. అది ఇప్పుడు పోదు. అది ఇన్వాయిస్ ఓపెన్ చేస్తుంది కదా, ఇన్వాయిస్ క్లోజ్ చేస్తే సార్ రిమూవ్ చేయండి అది. బ్యాక్ వెళ్ళండి. 31కి వెళ్ళండి. ఎవరో ఓపెన్ చేశారు, ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు. /n unnecessary sessions close చేయండి. /n SM12కి వెళ్ళి లాగ్ డేటా రిమూవ్ చేయండి. ఎస్ఏపి ఓపెన్ చేయకండి సార్, క్లాస్ జరిగేటప్పుడు ఓపెన్ చేయకండి. 31 పైన డబుల్ క్లిక్ చేయండి. లాస్ట్లో పేమెంట్ ట్రాన్సాక్షన్ తీసేయండి. 1 minute. Credit to vendor కరెక్టే ఉంది కదా ఇదంతా. 1 మినిట్.
బాగా వెళ్ళండి. ఎస్ అనండి. ఎస్, ఎక్కడో ఏదో జరుగుతుంది. 24లోకి వెళ్ళండి. 24 మనకి అవుట్ గోయింగ్ పేమెంట్ వెండర్ అంటే 24 కదా. అవుట్ గోయింగ్ పేమెంట్ బ్యాక్ వెళ్ళండి. 24 కాదు, 25 ఇవ్వండి. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఓకే, నేను చెక్ చేస్తాను, పర్సనల్గా చెక్ చేయాలి, ఎందుకు ఎంత టైం పడుతుంది. చెక్ చేసి తర్వాత చూద్దాం. ఎందుకు నేను సురేష్ కుమార్, నేను మీకు కాల్ చేస్తాను రేపు ఈవినింగ్ 8 o'clock. Available ఉంటారా?
ఎప్పుడు సార్?
రేపు evening 8 o'clock.
Yes sir.
నేను ఒకసారి నా సిస్టంలో చూసి తర్వాత చేంజ్ చేద్దాం.
Sure sir.
Right అండి, thank you అండి, బాబాయ్. ఆ వీడియో రికార్డ్ అవ్వలేదు కదా, Alternative vendor reconciliation account old video ఇస్తాను చూడండి. Thank you అండి, బాబాయ్, గుడ్ నైట్ ఆల్.